నాకు రవ్వ దోశ ఇష్టమని ఈయనకి ఎలా తెలుసబ్బా అని నేను సంభ్రమంతో తలమునకలవుతుండగానే కాఫీ వచ్చింది. ఇద్దరం కాఫీ తాగుతుండగా సప్లయర్ ఇడ్లీ తెచ్చాడు. దోశ కాసేపు ఆగి తెమ్మన్నాను. దోశ కూడా ఆయనకే అని అర్థమైపోయింది. కనీసం నువ్వేం తింటావని కూడా అడగకుండా అల్లం చట్నీ, కొబ్బరి చట్నీ, సాంబారుతో ఇడ్లీని మార్చి మార్చి తింటూ తినడం పూర్తి కాగానే సప్లయర్ని పిలిచి దోశ తెమ్మన్నారు. నేను నాలోని ఉక్రోషాన్ని దిగమింగుకోవడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది. చెయ్యి కడుక్కోవడానికి వెళ్ళబోతూ అప్పుడు అడిగారు, నువ్వేమైనా తింటావా? తినను. నా స్వరం శాంతంగానే ఉన్నా అంతర్లీనంగా ధ్వనించిన పదును నాకు తెలుస్తూనే ఉంది. ఓకే అతి మామూలుగా అని వాష్ బేసిన్ దగ్గరికి నడిచారు. నన్ను పట్టించుకోకపోవడం అనే మా వారిలోని లోపానికి ట్రీట్మెంట్ ఇవ్వకపోతే నాలో అసంతృప్తి ఆగ్రహంగా మారుతుంది. ఆయనతో గొడవ పడకూడదు. ఆయనలో మార్పు తీసుకురావాలి. ఎలా?